హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మండే రోజు అండి. నేను మండే రోజు ఏమేం పనులు చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. బ్యాక్గ్రౌండ్ చూసారా? కోకిల ఎంత బాగా కూస్తుందో డే టైంలో అయితే. ఎస్పెషల్లీ నిన్న సండే ప్లస్ ఇవాళ కూడా కొంచెం ఎండ వస్తుందన్నమాట. భలే అనిపిస్తుంది వెదర్ అయితే. తలుపులన్నీ తీసుంటే చల్ల చల్లగా వస్తుంది గాలి, ప్లస్ కొంచెం కొంచెం ఎండ వస్తుంది. బాగుంది, బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీయలేదు. ఈ మధ్యన మెయిడ్ సరిగ్గా రావట్లేదు అనమాట. ఈరోజు అయితే వచ్చిందిలేండి, కాకపోతే ఆల్మోస్ట్ ఒక 10 రోజులు రాలేదు ఈ నెలలో. చాలా కష్టంగా అనిపించింది. యాక్చువల్గా డిసెంబర్లో అనుకుంటా పాత మెయిడ్ మానేసింది. మార్చ్లో మేము ఇంట్లో పనులు చేపించుకున్నాం కదా, దానికి ముందర మళ్ళీ కొత్త ఆమెను పెట్టుకున్నాము. తను వచ్చేసి ఓన్లీ ఇల్లు ఊడ్చి తుడుస్తుంది అనమాట. గిన్నెలు అయితే నేనే కడుక్కుంటాను. నాకు ఎందుకో గిన్నెలు కడగాలంటే అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఇల్లే సరిగ్గా తుడవట్లేదు తను, ఎందుకులే అని చెప్పి గిన్నెలు కడిగిపించుకోవట్లేదు అనమాట. కానీ కష్టంగా అనిపిస్తుందండి, కొంచెం నీరసంగా ఉంటుందని చెప్పాను కదా, కష్టంగా అనిపిస్తుంది కానీ తప్పదు. మేబీ ఇప్పుడు డిష్ వాషర్ నాకు ఒక కలలాగా అనమాట. డిష్ వాషర్ కొందాము అని అనుకుంటున్నాను. బేసిక్గానే నాకు అసలు ఒళ్ళు వంగదు గిన్నెలు కడిగే విషయంలో. ఆ డిష్ వాషర్ వస్తే అసలు ఎన్ని రోజులకు ఒకసారి కడుగుతానా అని ఆలోచించుకుంటే నాది నాకే భయంగా అనిపిస్తుంది. సర్దడం అంటే ఇష్టం, కానీ కొన్ని కొన్ని పనులు చేయడం అంటే నాకు కూడా ఇష్టం ఉండదండి. కాకపోతే ఇంట్లో పనులు చేసేటప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చేసుకుంటాను అనమాట. నేను చాలా లేజీగా చేస్తాను, సానుగా పనులన్నీ అలా చేస్తూ ఉంటాను అనమాట. నాకు ఎందుకో అదే ఇష్టం, కంగారు కంగారుగా చేసేసి అది నీట్గా ఉండదు. బట్టలు ఆరేసినా, బట్టలు మడత పెట్టినా, సర్దుకున్నా, ఏం చేసినా కానీ నేను చాలా స్లోగా చేస్తాను అనమాట. ఎందుకో నాకు కూడా తెలీదు, కాకపోతే అలా అలవాటైపోయింది. వంట కూడా నేను అంతే గంటల తరబడి చేస్తూ ఉంటాను. చేసేది కొంచెమైనా కానీ చాలా ఎక్కువ టైం తీసుకుంటాను అనమాట. కడిగిందే కడిగి, చేసిందే చేసి చాదస్తంలాగా అలా చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అది కరెక్ట్ కాదు నాకు కూడా అనిపిస్తుంది ఈ మధ్యన. కాకపోతే ఏంటో అలా అలవాటు అయిపోయింది కదా, అలా కంటిన్యూ అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని అయితే నేను కూడా చాలా చేంజెస్ చేసుకున్నాను. అవి ఏంటంటే ఒంట్లో బాగోకపోతే ఇదివరకు పనులన్నీ చేసేసేదాన్ని, ఇప్పుడు అస్సలు చేయట్లేదు. పని అమ్మాయి రాకపోతే నేనే పొద్దున్నే 4ంటికి 5ంటికి అలా లేచి తుడిచేసుకునేదాన్ని. ఇప్పుడు అలా చేయట్లేదు. కొన్ని కొన్ని చాలా మారాను, కాకపోతే ఇంకా చాలా విషయాల్లో మారాలి. I try, <laughs> I'm trying అంతే.
నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను కదండి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నేను జాబ్ చేయడం మానేయాలి అని అనుకుంటున్నాను అని చెప్పి. So I'm entering into 41 ఇప్పుడు, అంటే నెక్స్ట్ మంత్. సో 41 నాది ఓన్లీ 45 ఇయర్స్ వరకు నేను వర్క్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ లోపల నాకు కొన్ని సేవింగ్స్ కావాలి, అలాగే నేను సర్వైవ్ అవ్వడానికి డబ్బులు కావాలి కదా కంపల్సరిగా, అవన్నీ కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవాలి. చూడాలి, చూద్దాము ఎప్పటి వరకు ఇలా నేను వర్క్ చేస్తాను అనేది. మీకు కూడా నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతే మీకు కూడా నేను చెప్తా ఉంటాను. కానీ నేను ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ 2015 నుంచి నేను అనుకుంటున్నాను ఏంటి అని అంటే, ఓన్లీ నాకు 45 ఇయర్స్ వచ్చేంత వరకు పని చెయ్యాలి అంతే అని అయితే అనుకుంటున్నాను అనమాట. చూడాలి ఇంకా ఏమవుతుందో. ఈరోజు ఆనపకాయ పాలు పోసి వండానండి. చాలా ఈజీగా అయిపోతుంది, ప్లస్ కొంచెం స్వీట్ స్వీట్గా భలే ఉంటుంది, నాకు భలే ఇష్టము. పాలు పోసుకున్న కూరలు తింటే కమ్మగా అనిపిస్తుందండి. మేము చాలా రకాల కూరలు వండుకుంటాం. మీలో ఎంతమందికి పెసరొడియాలు తెలుసు అనేది చెప్పండి. పెసరొడియాలు పాలు పోసి కూడా వండుకుంటాము మేమైతే. మా అమ్మమ్మ ఇలాంటివన్నీ భలే చేస్తుంది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే కూరలు అన్నము అన్నీ తీసుకుని వెళ్ళే వాళ్ళం అనమాట. ఆనపకాయ, వంకాయ, బీరకాయ, పెసరొడియాలు ఇలాంటివి పాలు పోసుకొని వండుకుంటే భలే ఉంటుంది. సో ఈరోజు అయితే నేను ఆనపకాయ వండుతున్నాను. నాకు కూడా కూరలు వంట చేయడం అంత ఇష్టం ఉండదండి. కూరలు వండడము అలాంటివి ఏమీ అంత రావన్నమాట. మా అత్తగారి ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను మా అత్తగారిని అడిగేదాన్ని. అసలు కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు వాళ్ళు. మా అమ్మ ఎప్పుడు మేము బుట్టలో పెట్టుకుంటామన్నమాట అన్నము. అయితే వాళ్ళేమో కుక్కర్లో పెట్టుకుంటారు. ఎన్ని నీళ్ళు పోయాలి, ఎన్ని గ్లాసులు బియ్యం వేయాలి అని తనని అడిగేదాన్ని అనమాట. సో అలా అసలు నాకు అప్పట్లో కూరలు చేయడము వాళ్ళు నేను అసలు వాళ్ళు ఎలా చేస్తారో కూడా చూసేదాన్ని కాదు. మా అమ్మ చేసేదే చూసేదాన్ని, అమ్మమ్మ చేసేది చూసేదాన్ని, కానీ మా అత్తగారు చేసేదాన్ని అసలు చూడలేదన్నమాట. ఇంకా మనకు అప్పుడు పనులే సరిపోయేవి. నేను అప్పట్లో జాబ్ కూడా చేసేదాన్ని కాదు. సో నాకు అంత తెలియదు అనమాట, అంత ఐడియా లేదు. అందుకని చెప్పేసి నాకు అసలు కూరలు వండడం ఇప్పుడు కూడా రాదండి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి భలే కుదురుతాయి, మనం చేసుకుంటేనే చాలా బాగా కుదురుతాయి కదా. ఒక్కొక్కసారి ఏమో ఏంట్రా బాబు ఇంత భయంకరంగా ఉంది అని అనిపిస్తుంది మనం చేసుకుంటేనే కదా. ఏంటో నేను కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. కాకపోతే ఒక్కొక్కసారి చాలా బాగా కుదురుతాయి. ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే బాగా చేస్తాను. అలాగే ఇంకా చూసి నేర్చుకోవడము అలాగే చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇదివరకు అయితే అన్నం కూడా మార్చేసేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం అది తగ్గింది. నేను బుట్టలో పెట్టడం అలాంటిది ఏం లేదు, ఇప్పుడు డైరెక్ట్గా కుక్కర్లో పెడుతున్నాను కదా, ఇంక అందుకని చెప్పేసి మాడేంత ఛాన్సెస్ అయితే వాటికి ఇవ్వట్లేదు.
నేను ఈ కుక్కర్ కొన్నప్పుడే చెప్పారు ఆయన. ట్రైప్లైది ఒకటి పెద్ద కుక్కర్ కొన్నాను కదా, ఇదేమో నార్మల్, ఇందాక బియ్యం పెట్టాను కదా, అదేమో నార్మల్ స్టీల్ అనమాట. ఆ కుక్కర్ పెట్టినప్పుడు సిమిల్లో పెట్టమని చెప్పారు షాప్ ఆయన, అంటే ప్రెస్టీజ్ షాప్లో తీసుకున్నాను డైరెక్ట్గా వెళ్ళి. ఇది వచ్చేసి సిమిల్లో పెట్టమన్నారు. ఏదైతే ట్రైప్లై ఉంటుందో అది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించమని చెప్పారు. అలా లేదు అని అంటే మాడిపోతుంది అని అన్నారు. ఆయన ఇన్స్ట్రక్షన్స్ అయితే చాలా క్లియర్గా ఫాలో అవుతున్నాను నేనైతే. లేకపోతే ఇవి కూడా ఏపాటికి మాడిపోయి మసి బొగ్గుల్లాగా ఉండేవి లోపల. బేసిక్గా స్టీల్ కొంచెం జాగ్రత్తగానే వాడాలి కదండి. స్టీల్లో ఏదైనా కానీ అన్నం వండినా నార్మల్గా మాడిపోతుంది, కొంచెం అది జాగ్రత్తగానే ఉండాలి. అందుకని చెప్పేసి ఇలాంటి కేర్స్ అన్నీ తీసుకుంటాను అనమాట. చెప్పాను కదా ఆనపకాయ ముక్కలు కోస్తున్నాను. యాక్చువల్గా ఈ ఆనపకాయ ముదిరిపోయిందేమో అనుకున్నాను, కానీ బాగానే ఉంది లేతగా. ఈ ఆనపకాయ తెచ్చుకోవడం నేను చాలా రోజులైందండి. నేను సరిగ్గా వంట చెయ్యక, సరిగ్గా కాదులేండి చేస్తున్నాను, కాకపోతే వేరే వేరే కూరలు వండుతున్నాను. ఈరోజు అయితే ఇది వండాలి అని అనిపించి ఇది వండుతున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే ఒక పక్కన అయిపోతుంది. యాక్చువల్గా నేను ఏం చేస్తున్నానంటే అన్నీ కూడా అన్నము కూర కలుపుకొని పట్టుకొని వెళ్ళిపోతున్నాను. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదండి, నాకు లంచ్ బాక్స్ సరిగ్గా లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి సింగిల్ పాట్ మీల్ లాగా ఒక్కటే దాంట్లో కలుపుకొని పట్టుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. అన్నం అయిపోయిన తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేసేసాను. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులో పాలు పోస్తాను అనమాట. అసలు ఎంత కమ్మగా ఉంటుందో, నాకు ఇప్పుడు కూడా వాటర్ వచ్చేస్తున్నాయి నోట్లో నుంచి. పచ్చి పాలు పోస్తే ఇంకా బాగుంటుందేమో మరి. నేనైతే కాసిన పాలు పోసాను అనమాట. ఇందులో కొంచెం మీగడ పడింది, ఇంకా టేస్ట్ ఉంటుందండి మీగడైతే. బేసిక్గానే మీగడ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టము తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీ అందరికీ తెలుసు కదండి, మా ఇంట్లో మొక్కలు ఉంటాయి. యాక్చువల్గా కారిడార్లో ఎక్కువ మొక్కలు ఉంటాయి అన్నమాట. బాల్కనీ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువ మొక్కలు పెట్టాను ఇంటి ముందర. అయితే అక్కడ క్రీపర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి క్రాటన్సే ఉంటాయి, క్రీపర్స్ ఎక్కువ ఉంటాయి. అయితే క్రీపర్స్ కోసము ఇవి స్టిక్స్ తెప్పించాను అనమాట. నేను ఇలాంటివే ఇక్కడ లోకల్గా కొంటే పెద్ద వచ్చేసి పెద్ద సైజు 100 రూపీస్, చిన్న సైజు వచ్చేసి 60 రూపీస్ అనమాట. అయితే ఒకసారి మీషోలో స్క్రోల్ చేస్తూ ఉంటే ఈ స్టిక్స్ కనిపించాయి. ఇది జస్ట్ 198 రూపీస్ ఎంతో పడింది నాకు. అయితే 5 అనమాట, సెట్ ఆఫ్ 5 చాలా తక్కువ రేట్ వస్తున్నాయి కదా అని చెప్పి రేటింగ్స్ చూశాను. రేటింగ్స్ చూస్తే రేటింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. బాగానే ఉన్నాయి కదా అని చెప్పి నేను ఆర్డర్ చేశాను. అయితే ఇవి చూసి ఇంకా మళ్ళీ ఆర్డర్ చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే నాకు ఒక 8 వరకు కావాలి ప్రెసెంట్. కింద అయితే ప్లాస్టిక్ గొట్టం ఉంటుంది కదా, గొట్టము పైనేమో ఇలా ఉందన్నమాట. ఇవి చాలా ఇయర్స్ వస్తాయి. ఆల్రెడీ నేను తీసుకున్నాను. మీరు కనుక నా వీడియోస్లో చూస్తే మనీ ప్లాంట్ ఇలాంటి దానికి క్రీపర్ పాకిచ్చాను. ఎంత క్యూట్గా పాకిందో, అదైతే గుబురుగా కూడా ఉంది, కుండీ నిండా పాకేసి. నేను దాన్ని ఎదగనివ్వను అనమాట, కట్ చేసేస్తానులేండి, కాకపోతే చెప్తున్నాను. కానీ ఇవైతే చాలా అంటే చాలా బాగా అనిపించినాయి నాకైతే, వర్తీ అనిపించింది. 180, 198 రూపీస్ అంటే 200 అనుకోండి. 200 రూపీస్కి 5 వచ్చినాయి. రెండే కొన్నాను 200కి, ఇప్పుడైతే 5 వచ్చినాయి అనమాట. చాలా బాగా అనిపించినాయి. మీకు ఎలా అనిపించింది, నేను వీటితో ఏం చేస్తాను అనేది నేను కమింగ్ వీడియోస్లో చెప్తానండి. ఇదిగో ఇలాగ కర్రలు పెట్టాను కదా, అవన్నీ తీసేసి ఆ స్టిక్స్ పెడదామని అయితే అనుకుంటున్నా. ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోస్తున్నాను. ఇక్కడ కారిడార్లో పెట్టడానికి మెయిన్ అవి తీసుకున్నానండి. ఇక్కడైతే గాలి విపరీతంగా వేస్తుంది, పాపం ఈ మొక్కలను కూడా ప్రశాంతంగా ఉంచనివ్వట్లేదు గాలి. ఈ వర్షం ఒకటి పడుతుంది కదా ఈ మధ్యన, అవి ఏంటంటే చిరులు కాదు చిరుజల్లు. ఆ చిరుజల్లు వీటి మీద కూడా వచ్చేసి వీటిలంతా మట్టి ఉంటే ఆ మట్టి అంతా చిరుజల్లు పడి అది కూడా చాలా మట్టి మట్టి అయిపోయి ఆకులన్నీ అలా అయిపోయిందనమాట. ఒకసారి ఇక్కడ కూడా అంటే కమింగ్ సాటర్డే ఆర్ సండే ఈ పనులన్నీ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఇంకొకటి ఏంటంటే అవి చాలా వర్తి అని అనిపించింది అని అన్నాను కదండి, అవి ఇంకొక సెట్ వెంటనే ఆర్డర్ చేసాను. నాకు 8 కావాలి, ఓన్లీ 5 వచ్చాయి అంతే. ఇంకొక 2 దేనికో ఒక దానికి ఉంటాయిలే అని చెప్పేసి 10 మొత్తం ఇంకొక సెట్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇప్పుడైతే 204 రూపీస్ ఉంది. అప్పుడు పెట్టినప్పుడేమో 198 రూపీస్ ఉందన్నమాట. ఏం పర్వాలేదులే బాగున్నాయి కదా అని చెప్పి సేమ్ రీఆర్డర్ పెట్టాను అనమాట. ఇదిగో ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేసి రెడీ అయ్యి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయానండి. ఇక్కడ మొక్కలైతే చూస్తే నాకే చాలా బాధ అనిపిస్తుంది, అసలు వీటిని కేరే చేయట్లేదు ఈ మధ్యన. మోరోవర్ ఈరోజు నీళ్లు పోసినాను కదా మొక్కలకి, ఇవి బియ్యం కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ తొక్కలు కలిపిన నీళ్ళు, అలాగే కొంచెం పసుపు కూడా వేసి మొక్కలకి అయితే నీళ్ళు ఇచ్చాను అనమాట. పసుపు కూడా యాంటీబయాటిక్ కదండి, కాబట్టి మన రూట్స్కి కూడా మంచిగా ఉంటుంది. ఏమన్నా పురుగులు అలాంటివి ఉన్నా కానీ చచ్చిపోతాయని చెప్పి పసుపు కలిపిన నీళ్ళు రెగ్యులర్గా పోస్తూ ఉంటాను అనమాట మొక్కలకి. ఇది ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎందుకో తెలీదు, నాకు లెవెండర్ అంటే చాలా ఇష్టం అండి. రూమ్ స్ప్రే ఉంటుంది ఇంట్లో ఎప్పుడు కూడా. ఆల్రెడీ నేను గోద్రేజ్ ఎయిర్ కానివ్వండి, కలరా ఉండలు ఇలాంటివి పెడతానే ఉంటాను. ఇల్లు మంచి వాసనే వస్తుంది. కానీ నాకు ఇది లెవెండర్ ఫ్లేవర్ కావాలి, ఆ వాసన చూడాలి, ఆ ఫ్రేగ్రెన్స్ అని చెప్పి రూమ్ స్ప్రే అయితే చేస్తున్నాను అనమాట. ఎంత బాగుంటుందో కదండి, నాకు చాలా బాగా అనిపిస్తుంది లెవెండర్ అయితే. మధ్యాహ్నం లేట్గా తిన్నాను, ఇంక ఇప్పుడు ఏం తినట్లేదు అనమాట. కాకపోతే ఐస్ క్రీమ్ తెప్పించుకొని తిన్నాను, అది కొంచెం క్రేవింగ్ లాగా అనిపించింది. సో ఇదేనండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. బాయ్.